Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. మళ్ళీ మీ ముందుకు డైలీ వ్లాగ్తో వచ్చేసాను. ఈరోజు మా డైలీ వ్లాగ్ స్పెషల్ ఏంటో తెలుసా? మా Aadvik కోసం మేము సైకిల్ ఆర్డర్ పెట్టాము. మా వాడు ఎప్పుడు అలాగే ఉంటాడు ఫ్రెండ్స్, నిక్కర్ వేసుకోడు. ఇది మేము గెస్ట్ హౌస్లో ఉన్నప్పుడు వీడియో ఫ్రెండ్స్, అప్పుడు వచ్చింది వీడియో. ఇంకా అక్కడి నుంచి మేము క్వార్టర్స్కి వచ్చే ముందు సైకిల్ వచ్చేసింది. ఒక టూ డేస్ ముందు సైకిల్ ఓపెనింగ్. మా వారు మా Aadvik కన్నా చిన్న పిల్లవాడు, ఎందుకంటే చెప్పిన మాట అస్సలు వినరు. ఇంకా ఆ రోజే ఓపెన్ చేసేసేయాలని, వాడి కళ్ళల్లో ఆనందం చూసేయాలని ఆయన కోరిక. ఇంకా వచ్చిందే తడువు ఓపెన్ చేసేసేయాలి. ప్యాకింగ్ మాత్రం బాగానే చేశారు ఫ్రెండ్స్. ఒక గోనె పట్టతో కవర్ చేసి మంచిగా నీట్గానే కట్టారు. మా వారి చేతికి ఏమైంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్? నేను, మా వారు, మా బాబు బయటకు వెళ్ళినప్పుడు సడన్గా కుక్క అడ్డం వచ్చింది. వచ్చి మేము ముగ్గురం పడిపోయాము. ముగ్గురికి దెబ్బలు తగిలాయి. కానీ ఇది జరిగి చాలా రోజులైపోయింది. మాకు కొంచెం తగ్గిపోయాయి, కానీ మావి కనిపించవు. మా వారి కట్టు కట్టారు కాబట్టి అవే కనిపిస్తాయి ఎవరికైనా కూడా. ఏదో అయిపోయింది అనుకుంటారు. కొంచెం మా వారు బండి నడిపేది మా వారు కాబట్టి ఆయనకు చేయికి తగిలింది. మా బాబుకే మా ఇద్దరికన్నా ఎక్కువ రెండు చేతులకు గీక్కొని పోయాయి. ఇంకా సరేలేండి, ఇదన్నీ ఎందుకు, మేము మన వ్లాగ్లోకి వచ్చేసేద్దాం. ముందు మా వాడి కోసం ఒక సైకిల్ ఆర్డర్ పెట్టామన్నాం కదా. బ్లూ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, రెడ్ అయితే అంతగా ఇష్టం ఉండదు, అందుకని నేను రెడ్ కొనలేదు. మా వాడికి బ్లూ అయితేనే, పింక్ అయితే అమ్మాయిల కోసం కొంటాం కదా, అందుకని మా వాడి కోసం అని ఈ సైకిల్ కొన్నాం ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది, క్వాలిటీ కానీ అసలు మంచి పర్ఫెక్ట్గా మంచిగా ప్యాకింగ్ కానీ అంత నీట్గా ఉంది. సీట్ సపరేట్గా వచ్చింది, హ్యాండిల్ అవి కూడా వచ్చాయి. మా వారు దాన్ని బిగించాలని చూస్తున్నారు. ఎక్కడ మా వాడికి తొందర ఆత్రం ఆగట్లేదు. చూడండి సీట్ పట్టుకొని ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. వాడికి సైకిల్ ఎంత తొక్కుతాడో అని ఆలోచిస్తున్నాం మేము. అందుకే అంటే వాడికి ఇక్కడ ఎవరు ఆడుకోవడానికి అట్లా ఎవరు లేరు కదా, అందుకని వాడికి ఇది ఒక టైం పాస్ లాగా ఉంటుందని మా వారు నేను ఇద్దరం కలిసి సైకిల్ ఆర్డర్ పెట్టాము. ఇంకా మీరేమనుకోవద్దు, మా రూమ్ కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. ఎందుకంటే మా వాడు నేను ఎంత నీట్గా పెట్టినా కూడా దాన్ని ఎలా పాడు చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మా వాడి తర్వాత మా వారు, ఎందుకంటే ఆయనకి కూడా ఎక్కడ అయితే ఎక్కడంటే అక్కడ పడేస్తాడు, ఏవంటే అవి ఎప్పుడైనా కూడా. అంటే అప్పుడు వరకు వాడేస్తాడు, ఇంకా తర్వాత పక్కన పడేస్తారు. మళ్ళీ నేనే ఆయన డ్యూటీ వెళ్ళిన తర్వాత నేనే సర్దుకోవాల్సి వస్తుంది. వాళ్ళిద్దరు పాడు చేయడం, నేను సర్దుకోవడం, దీంట్లోనే టైం అంతా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మా Aadvik చూడండి, ఇంకా వాడి కుస్తీలు మామూలు కుస్తీలు కాదు, ఎట్లా బిగించాలనే దాని గురించి వెనకాల సీట్ని ఇంకా కొంచెం బిగించారు. బిగించిన తర్వాత కొన్ని ఎలా బిగించాలంటే ఇంకా ఎందుకులే బిగించే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాడు పర్ఫెక్ట్గా బిగిస్తారు కదా అన్నట్టు వచ్చేసాము. ఇంకా మా వాడు చూడండి, సైకిల్ తొక్కే దాని మీద ఇంట్రెస్ట్ కన్నా సైకిల్ ఎలా రిపేర్ చేయాలి, ఆయన ఎలా బిగిస్తున్నాడు, ఆ రెంచులు అవన్నీ తీసుకుని అల్లరి అల్లరి చేస్తారు. మా వారు వేరే పనుండి బయటకు వెళ్ళారు, నేను మా వాడు అక్కడ కూర్చున్నాము. ఇక్కడ మన ఏపీ ఒక fifteen years twenty years back ఎలా ఉండేదో ఇక్కడ ఇంకా అంత డెవలప్ అవ్వలేదు. ఇంకా సైకిల్ కొట్టే పంపులు కానీ అన్నీ పాత పాతగా కాలంవే ఇంకా యూజ్ చేస్తున్నారు. అంటే వీళ్ళు అంత డెవలప్ అవ్వలేదు అని కొంచెం మన నాగరికతలో మనకన్నా తక్కువే. ఇంకా మా వారు పని చూసేసుకొని వచ్చేసారు. అంతలోపే బిగిచ్చేస్తున్నారు. ఇంకా అదే బిగిచ్చారా లేదా అని చూస్తున్నారు. ఇంకా వాళ్ళ డాడీ వచ్చాక ఇంకా అసలు ఆగుతాడా మా వాడు, అస్సలు ఆగడు. ఇంకా కొన్ని స్క్రూస్ ఎక్కడో పడిపోయాయి, ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న స్క్రూస్తోనే వాటిని బిగించారు. ఇంకా వాడు ఏదో కొనుక్కోవాలంటే వాళ్ళ డాడీ వాడిని తీసుకెళ్తున్నారు. వాళ్ళిద్దరు వెళ్ళేసి వస్తారు. నన్ను అక్కడే ఉన్నాను, నాకు బాయ్ చెప్తాడు. బండి మీద తిరిగి రావడం అంటే మా వాడికి బాగా తమాషా. వాళ్ళు వచ్చే లోపల సైకిల్ నీట్గా సెట్ చేశారు, మంచిగా ఫిట్ చేసేసారు. ఇంకా ఆయన కూడా <laughs> కూర్చోబెట్టారు సైకిల్ మీద. ఆదికిని తొక్కమంటే తొక్క అంటే ఇంకా చిన్నపిల్లాడు కదా, కాళ్ళల్లో అంత పట్టుండదు కదా, కొంచెం కొంచెం మా వారు వెనకాల నుంచి దొబ్బుతూ ఉంటే దాని మీద కాలు పెట్టి నడుపుతున్నాడు. మంచిగానే ఫోజులు అయితే ఇస్తున్నాడులేండి, కానీ వాడికి సిగ్గు మొహమాటం కొంచెం. అంతగా ఫొటోస్కి వీడియోస్కి అంతగా కోఆపరేట్ చేయడం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.